రవిచంద్రన్ అశ్విన్ అనూహ్య రిటైర్మెంట్ ఇప్పుడు భారత క్రికెట్లో హాట్ టాపిక్ గా మారింది. గొప్ప స్పిన్నర్గా, మ్యాచ్ విన్నర్గా గుర్తింపు ఉన్న అశ్విన్ ఇలా హఠాత్తుగా రిటైర్మెంట్ ఇస్తాడని ఎవ్వరూ అనుకోలేదు. ఒక దిగ్గజ స్థాయి ఆటగాడికి వీడ్కోలు సమయం దక్కే గౌరవం దక్కలేదనేది కూడా చర్చనీయాంశమైంది. అతను తప్పుకోలేదని, బలవంతంగా తప్పించారంటూ ఫ్యాన్స్ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. గబ్బా టెస్ట్ ఐదో రోజు విరాట్ కోహ్లీ పక్కన కూర్చుని చాలాసేపు మాట్లాడిన రవిచంద్రన్ అశ్విన్ అతనితో రిటైర్మెంట్ గురించి చెప్పాడు. దీంతో షాక్ అయిన విరాట్ కోహ్లీ అశ్విన్ ని కౌగలించుకున్నాడు. ఈ వీడియో చూడగానే రిటైర్మెంట్ ప్రకటన రావచ్చని అంతా అనుకున్నారు. అనుకున్నట్టే అశ్విన్ అంతర్జాతీయ క్రికెట్ నుంచి తప్పుకుంటున్నట్లుగా ప్రకటించాడు. అయితే సిరీస్ మధ్యలో అశ్విన్ ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటనే దానిపై కెప్టెన్ రోహిత్ శర్మ మీడియా సమావేశంలో చెప్పేశాడు. టీంకి తాను అవసరం లేనప్పుడు తప్పుకోవడమే మంచిదని అశ్విన్ ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా రోహిత్ చెప్పాడు. 2021 ఇంగ్లాండ్ టూర్లో విరాట్ కోహ్లీ కెప్టెన్సీలో భారత్ 4 టెస్టులు ఆడింది. ఈ 4 టెస్టుల్లోనూ అశ్విన్ రిజర్వ్ బెంచ్కే పరిమితమయ్యాడు. అశ్విన్ ప్లేస్లో జడ్డు ఒక్కడే ఆడాడు. టీం నుంచి తప్పించారని ఫీలై రిటైర్మెంట్ ఇచ్చి ఉంటే మరి అప్పుడు అశ్విన్ నుంచి ఇలాంటి ప్రకటన ఎందుకు రాలేదన్నది ఇక్కడ తలెత్తుతున్న ప్రశ్న. సెప్టెంబర్లో బంగ్లాదేశ్తో జరిగిన 2 టెస్టుల సిరీస్లో యాష్ ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. బ్యాటింగ్లో ఓ సెంచరీ బాదడంతో పాటు బౌలింగ్లో 11 వికెట్లు తీసి man of the series award గెలిచాడు. సెప్టెంబర్కి డిసెంబర్కి మధ్య 2 నెలల్లో ఏం మారిపోయిందంటూ ఫ్యాన్స్ ప్రశ్నిస్తున్నారు. స్వదేశంలో న్యూజిలాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్ టీమిండియాపై తీవ్రంగా ఎఫెక్ట్ చూపించింది. అశ్విన్, జడేజా న్యూజిలాండ్ ఇబ్బంది పెట్టలేకపోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. న్యూజిలాండ్తో టెస్ట్ సిరీస్ ఓటమికి రవిచంద్రన్ అశ్విన్ని ప్రధాన బాధ్యతని చేస్తూ రోహిత్ శర్మ మాట్లాడడం కూడా అప్పట్లో సంచలనమైంది. జడేజా ఈ సిరీస్లో 16 వికెట్లు తీయడంతో పాటు ఓ హాఫ్ సెంచరీ కూడా చేశాడు. అశ్విన్ మాత్రం 9 వికెట్లు మాత్రమే తీసి బ్యాటింగ్లోనూ రాణించలేకపోయాడు. ఒకే ఒక సిరీస్ ఫెయిల్యూర్ అశ్విన్ రిటైర్మెంట్కు కారణమైందంటూ ఎక్స్పర్ట్స్ వ్యాఖ్యానిస్తున్నారు. గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్గా వచ్చాక జట్టులో పరిస్థితులన్నీ మారాయి. జట్టులో అశ్విన్కి విలువ తగ్గింది. న్యూజిలాండ్తో టెస్ట్ సిరీస్లో వచ్చిన ఫెయిల్యూర్, ఆ తర్వాత team India captain Rohit Sharma, head coach నుంచి సరైన సపోర్ట్ దక్కకపోవడం వల్ల అశ్విన్ ఇలా సిరీస్ మధ్యలో రిటైర్మెంట్ ఇచ్చేసి ఉండొచ్చన్నది కొందరి అభిప్రాయం. ఏది ఏమైనా ఒక గొప్ప మ్యాచ్ విన్నర్కు రిటైర్మెంట్ సమయంలో దక్కే గౌరవం దక్కకపోవడం చాలా మంది క్రికెట్ ఫ్యాన్స్కు బాధ కలిగిస్తుంది.